సార్, కూటమిలో లుకలుకలు ఏర్పడుతున్నాయని అంటున్నారు, నిజమేనా? ఎంత వాస్తవం ఉంది అందులో?
అంటే కూటమిలో లుకలుకలు అంటే ఇప్పుడు మొదటి నుంచి కూడా అది ఒక రకంగా చెప్పాలంటే అంతకుముందు కూడా వీళ్ళు కలిసి పనిచేశారు ఒక సీజన్లో, ఆ తర్వాత మళ్ళీ విడిపోయారు. తెలుగుదేశం జనసేన కలిసి ఉన్నారు ఫస్ట్లో, వాళ్ళు బీజేపీ కలిసి అధికారంలోకి వచ్చారు. అప్పుడైతే ఈయన అధికారంలో పాలు పంచుకోలేదు, ఎలక్షన్స్లో పోటీ చేయలేదు పవన్ కళ్యాణ్.
ఓకే.
ఈసారి ఏంటంటే అనివార్య పరిస్థితుల వలన వీళ్ళు కలవాల్సి వచ్చింది. ఎందుకంటే జనసేన ఒంటరిగా పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదనేది పవన్ కళ్యాణ్కి అర్థమైంది. నెక్స్ట్ ఏంటంటే ఆయనకి మోడీ మద్దతు ఉంది, ఏమున్నా సరే గ్రౌండ్ లెవెల్లో గెలిస్తే కదా. అందుకని నువ్వు సీఎం అన్నప్పుడు కూడా ఆయన చెప్పాడు, నేను సీఎం కాదు, ముందు నన్ను అసెంబ్లీకి పంపండిరా బాబు, ముందు మీరు గెలిపించకుండా సీఎం సీఎం అని అరిస్తే సుఖమే ఉంది, మనకు సీట్లు రాకుండా అనేది తనకి వాళ్ళకి క్లారిటీ ఉంది. ఇప్పుడు తెలుగుదేశానికి ఏంటంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో తెలుగుదేశం ఎప్పుడు కూడా ఎవరికొకరితో కలిస్తే తప్ప గెలిచిన చరిత్ర లేదు. అందుకనే వాళ్ళు పవన్ కళ్యాణ్ పొత్తు కోసం ట్రై చేశారు, కానీ మోడీ ఒప్పుకోలేదు. మోడీకి చంద్రబాబుకి పడదు. ఎందుకంటే గుజరాత్ అల్లర్లప్పుడు చంద్రబాబు నాయుడు మోడీని విమర్శించాడు, అసలు ఆయన్ని తీసేయాలని చెప్పేసి చెప్పాడు. అప్పుడు ఆయనకి వాజ్పేయి దగ్గర పలుకుబడి ఉంది, ఉంటే ఈయన్ని చాలా అవమానపరిచాడని ఆయన కోపం ఉంది. అందుకనే మోడీ ఆయన్ని దగ్గరకు రానిలే. అంతేకాకుండా చంద్రబాబు ఏంటంటే రాజకీయాల్లో పండినాడు, రాజకీయాల్లో తల పండినాడు కాబట్టి తను ఎప్పటికైనా తనకి తలనొప్పి తనతో అనే దీంతో తను తొక్కిపెట్టాడు.
ఓకే.
అంటే ఆ రెండు కారణాలు. ఎందుకంటే జాతీయ రాజకీయాల్లో తనకు కూడా ఉంది. అంతకుముందేమో ఆయన కాంగ్రెస్తో ఒక దఫా కలిసి తెలంగాణలో అక్కడ పోటీ చేశాడు, అప్పుడు దెబ్బతిన్నాడు. ఆ షాక్ నుంచి చంద్రబాబు నాయుడు తేరుకోలేదు. ఈలోగా జగన్ కేసులు పెట్టిస్తాము, ఈ జైల్లో వేయటము, అంటే తన్ని జైల్లో వేసే స్థాయిలో చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చంద్రబాబు నాయుడు అనుకోలేదు.
చంద్రబాబు నాయుడు ఊహించలేదు.
సరే, ఇంకా ఆ సమయం సందర్భాన్ని చూసుకుని మోడీని ఎట్లాగొట్ల ఒప్పించి ఈయన పవన్ కళ్యాణ్ వీళ్ళకి మద్దతు ఇచ్చాడు. సరే, ఎలక్షన్లో గెలిచారు. అంటే ఇక్కడ ఎలక్షన్స్లో గెలిచినప్పుడు కూడా పైన నాయకుల మధ్య అవగాహన ఉంది, కానీ కింద కార్యకర్తల మధ్య ఎక్కడికక్కడ ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు ఒకే నియోజకవర్గంలో ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ఎవరి ఎవరి అదుపులో ఎవరు ఉండాలి? అక్కడ ఎమ్మెల్యే బహుశా జనసేన వాళ్ళు ఉంటే జనసేన వాళ్ళు అదుపులో మిగతా వాళ్ళు ఎందుకుంటారు? ఎందుకంటే ఎవరి ఈక్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి కాళ్ళు అధికారం జలాయించాలనేది వాళ్ళకు ఉంటుంది. అట్లా అప్పుడు తెలుగుదేశం ఉన్న చోట కూడా ఇట్లా నిన్న కూడా అక్కడ అవనిగడ్డలో ఇక్కడ మార్కెట్ యార్డుకి సంబంధించిన ఒక సభలో అదే ప్రమాణ స్వీకారం జరిగేటప్పుడు ఆ తెలుగుదేశం లీడర్ని ఎవరినో పైన కూర్చోబెట్టారనే దాని మీద అక్కడ పెద్ద గొడవ అయింది. ఎమ్మెల్యే అక్కడ కూర్చున్నా సరే ఆయన మౌనంగా ఉండాల్సి వచ్చింది, జనసేన ఎమ్మెల్యే. అట్లా ఇప్పుడు ఏంటంటే మొదటి నుంచి కూడా ఈగో క్లాషెస్ జరుగుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాపులు కీలక పాత్ర వహిస్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉన్నాయి, అక్కడ ఎవరైతే గెలిస్తే వాళ్ళదే అధికారం అనేది ఒకటి నుంచి కొన్ని లెక్కలు ఉన్నాయి. వాటి నుంచి కూడా ఒక దీనికి సాంప్రదాయం కింద వస్తుంది. అట్లే గోదావరి జిల్లాలో కాపులు డామినేషన్ ఉంది. ఇప్పుడు ఆ కాపులు అందరూ పవన్ కళ్యాణ్ తోటి ఉన్నారా అంటే వాళ్ళు ఉండకపోయినా సరే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఖచ్చితంగా కాపుల పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఎందుకంటే కాపులు పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కాపులకి రంగా తర్వాత మళ్ళీ లీడర్ లేడు.
లీడర్ లేదు,
వాళ్ళంతా అంతకుముందు కాంగ్రెస్ తోటి ఉన్నారు. కాంగ్రెస్ నుంచి మళ్ళీ బయటకు వచ్చాక జగన్ తోటి ఉన్నారు. ఆ జగన్ తర్వాత ఇప్పుడు ఏంటంటే జనసేన తోటి ఉన్నారు.
జనసేనలోకి వచ్చి
ఎందుకంటే వీళ్ళు తెలుగుదేశం అనేది అంటే కమ్మ ప్లస్ బీసీ ప్లస్ ఈ పార్టీ కాబట్టి అట్టా కొంత క్లాషెస్ అంటే కమ్మ కాపు మధ్యలో ఉంటాయి.
అంటే కమ్యూనిటీ పరంగా కూడా డివైడ్ అవుతుంది అని
ఎందుకంటే ఏ ఊర్లో అయినా సరే పల్లెటూరులో మౌలికంగా క్యాస్ట్ల పరంగానే ఉంటాయి. ఎందుకంటే ఒక అప్పర్ క్యాస్ట్ లేదంటే ఒక బలమైన క్యాస్ట్ వాళ్ళ చేతిలోనే అధికారం ఉంటుంది. అంటే వాళ్ళకి అది సర్పంచ్ కాకపోయినా సీఎం కాకపోయినా వాళ్ళ అదుపులో మిగతా వాళ్ళు ఉంటారు, ఉండాలని కోరుకుంటారు, ఉంటారు.
అదుపులో పెట్టుకుని
అది మనీ పవరు, మజిల్ పవరు ఇవన్నీ ఉంటాయి. అందుకని ఈ రకమైన ఇవన్నీ కూడా సాప కింద నీరులాగా ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో కూడా నిన్న మొన్న వార్తల్లో ఏంటంటే వీళ్ళు జనసేన వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఒక 50 చోట్లైనా సరే వాళ్ళు గెలవాలి అనే దానికి ప్లాన్ చేసుకుంటున్నారు. మన ఎంతసేపు తెలుగుదేశం దీంట్లో కాకుండా తెలుగుదేశం సపరేట్గా కాదు, ఒకళ్ళు ఉన్నా సరే మన బలం మనం అంటే పోయినసారి బార్గెనింగ్ కెపాసిటీ లేదు వాళ్ళకి.
సెపరేట్ అయిపోయి చూద్దాం.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు చెప్పాడు, చంద్రబాబు నాయుడు చెప్పినట్టు వింటేనే అప్పుడు అధికారంలోకి వస్తామనే దీంతో ఆయనకు వదిలేశారు. చాలా చోట్ల తెలుగుదేశం క్యాండిడేట్లకు ఇవ్వటానికి వీలు లేని చోట, లేకపోతే జనసేన వాళ్ళకి ఇవ్వటానికి వీలు లేని చోట్ల ఈ తెలుగుదేశం నుంచి క్యాండిడేట్స్ని జనసేనలోకి పంపి వాళ్ళకి సీట్ ఇప్పించాడు. అంటే వాళ్ళు ఒరిజినల్గా తెలుగుదేశం వాళ్ళే. ఇట్లాంటి అడ్జస్ట్మెంట్లు రాజీ బట్టాలు చాలా జరగటం వలన కూటమి ఇప్పటి వరకు బలంగా ఉంది. దీని తోడు ఇప్పుడు బీజేపీ, ఇప్పుడు మోడీ ఏమో మోడీ పవన్ కళ్యాణ్కి మద్దతు ఇస్తున్నాడు, ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇస్తున్నాడు. ఎందుకనంటే ఇక్కడ చంద్రబాబును అదుపు చేయకపోతే చంద్రబాబు చెలరైపోతాడు, అవసరమైతే జాతీయ రాజకీయాల్లో కూడా తన పాత్ర వహిస్తాడు, బీజేపీ కూడా ముప్పు తీసుకురాగలడనే భయంతో ఏంటంటే చంద్రబాబును అదుపు చేస్తున్నాడు మోడీ రెండు పక్కల నుంచి అదుపు చేస్తున్నాడు.
రెండు పక్కల నుంచి
ఇప్పుడు ఈ సంక్లిష్టమైన ఇది ఇప్పుడు ప్రస్తుతం అక్కడున్న రాజకీయ పరిస్థితి అనమాట. ఇప్పుడు ఈ కూటమిలో కూడా లొక్కలొక్కలంటే కూటమి ఇది అవసరార్థం ఆ రోజు కలిశారు, కానీ మళ్ళీ ఎవరి రాజకీయ ప్రయోజనాలు, నియోజకవర్గాల్లో ఉండే ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు ఈయన లోకేష్ని సీఎం చేయాలని చంద్రబాబు నాయుడు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళేమో ఇంతకుముందే సీఎం సీఎం అని అన్నారు.
సీఎం సీఎం అనేసి
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కాపులకు ఉంటుంది, జనసేన వాళ్ళకు ఉంటుంది. అంటే రేపు వీళ్ళంతా కలిసి ఉన్నప్పుడు ఇప్పుడు లోకేష్ని సీఎం చేస్తే మిగతా వాళ్ళందరూ ఎలా తీసుకుంటారు? మనం కూడా పార్టీ అధ్యక్షుని చేసే దగ్గర ఆయన చేద్దాం అనుకుంటే కూడా కొంత
వ్యతిరేకత అనేది
చంద్రబాబు ఉంటే ఒక బ్యాలెన్సింగ్ నడుస్తుంది. ఇప్పుడు ఈ ఈక్వేషన్స్ అన్నీ ఉంటాయి. ఎందుకంటే చంద్రబాబు కూడా వయసు పెరిగింది కాబట్టి నెక్స్ట్ టైం ఎవరు వస్తారు, ఇప్పుడు లోకేష్ చంద్రబాబు నాయుడుకి మధ్య రిలేషన్షిప్ ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి నెక్స్ట్ టైము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మధ్యలో బీజేపీ పాత్ర ఏంటి, అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు రాబోయే కాలంలో పరిణామాలు జరుగుతాయి
నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ఈ పార్టీలు అనేవి విడిపోయి తర్వాత ప్రత్యేకంగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
అని చెప్పలేము ఇప్పుడే. పోయినసారి ఒకసారి కలిశారు, ఒకసారి విడిపోయారు, ఒకసారి మళ్ళీ కలిశారు. అదే ప్రత్యేక హోదా తీసుకురాలేదు, అది ప్రత్యేక ప్యాకేజీ పాచిపోయిన లడ్డు అని ఈయన పవన్ కళ్యాణ్ అన్నాడు. మళ్ళీ ఆ తర్వాత ఏమైంది, మళ్ళీ వచ్చి మళ్ళీ అదే పాచిపోయిన లడ్డు తెచ్చిన చంద్రబాబు తోటి కలిశాడు. అందుకని ఏ రోజుకి ఎట్ట పరిణామాలు జరుగుతాయి అనేది మనం ఏమి ఊహించలేము. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు జరిగే పరిణామాలు, రకరకాల రాజకీయ పరిణామాలను బట్టి నెక్స్ట్ పెద్ద సీన్ అనేది మనకు కనపడుతుంది అనమాట
ఒకవేళ ఈ మూడు పార్టీలు కలవకపోయి ఉంటే ఖచ్చితంగా జగన్ వచ్చే అవకాశం ఉందంటారా?
అని కూడా చెప్పలేము. అంటే కలిస్తే, అంటే విడిగా పోటీ చేస్తే వాళ్ళకి విడివిడిగా సంకీర్ణ ప్రభుత్వం లాగా ఏర్పాటు చేసే అవకాశం ఉండేది. అంటే వీళ్ళ సీట్లు వాళ్ళ సీట్లు, అంటే తెలుగుదేశంకి ఎక్కువ సీట్లు వస్తే ఇంతకుముందు ఎన్డీఏ యూపీఏ లాగా వాళ్ళకి వీళ్ళు బయట నుంచి మద్దతు ఇవ్వటము, అట్లా కూడా ఈక్వేషన్స్ జరిగి ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ సీట్లు వచ్చి ఉంటే ఏం చేసేది ఏం లేదు. ఎక్కువ సీట్లు రాకపోతే అప్పుడు మళ్ళా గవర్నమెంట్ ఏర్పడటానికి ఇబ్బంది అయ్యేది.
అంటే కమ్యూనిస్టుల వాదన
కమ్యూనిస్టులు అసలు లేరు అక్కడ. అసలు కమ్యూనిస్టులు అనేవాళ్ళు అసలు వాళ్ళకి సీట్లు లేవు, ఓట్లు లేవు. కమ్యూనిస్టులు అంటే మామూలుగా బయట ఉద్యమాలు చేయడానికి తప్ప వాళ్ళకి అసెంబ్లీకి పోయే స్థానాలు కనీసం ఇక్కడ ఒక అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే అయినా గెలిచాడు తెలంగాణలో. అక్కడ సిపిఐ సిపిఎంకి ఎవరు అసలు ఒకళ్ళు కూడా గెలవలేదన్నమాట. అందుకని ఇప్పుడు కమ్యూనిస్టులు సీన్లో లేనట్టే, అంటే as far as elections are concerned.
Okay.
మిగతాది ఏమన్నా ఉంటే వీళ్ళ ముగ్గురు మధ్య నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ఒక ఆసక్తికరమైన అంశము. అంటే వీళ్ళ ముగ్గురికి అంటే బీజేపీ వాళ్ళకి కాకుండా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడుకి ఉమ్మడి శత్రువు జగన్ కాబట్టి నీ శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు ఆ ఈక్వేషన్స్ తోటి వాళ్ళ స్నేహం నడుస్తుంది తప్ప వీళ్ళిద్దరికి ఐడియాలజికల్గా కలిసి కానీ లేదంటే ఒక ఉమ్మడి కనీసం ఉమ్మడి కార్యక్రమం ఆధారంగా కానీ ఈ కూటమి ఏర్పడలే. ఇద్దరు కామన్ శత్రువు జగన్ కాబట్టి ఆయన ఓడించటం అనే లక్ష్యంతో ఇప్పుడు ఈ కూటమి ఏర్పడింది.
ఇద్దరు కలిసారు. నెక్స్ట్ ఎలక్షన్ లో బీజేపీ, వైసీపీ, జనసేన ఈ మూడు ఉమ్మడిగా కలిసి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి అనేసి ఊహాగానాలు ఉన్నాయి. దానిపై మీ స్పందన ఏంటండి?
అంటే ఊహాగానాలు ఊహాగానాలే, కానీ ఏంటంటే ఇప్పుడు వరకు ఉన్న పరిస్థితుల ప్రకారం జగన్కి పవన్ కళ్యాణ్కి మధ్య అసలు పచ్చగడ్డేస్తే మండే పరిస్థితి కనపడుతుంది, కుదరదు.
పొత్తు అనేది కుదరదంట.
కానీ బీజేపీ ఏం చెప్తే అది వీళ్ళిద్దరు వినాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎవరు, ఇప్పుడు అటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ.
జగన్మోహన్
అందుకనే అది ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఇప్పుడే మనం చెప్పలేము. అంటే అంత అసాధారణమైన పరిణామాలు జరుగుతాయని నేను అనుకోవట్లేదు.
ఏపీ పాలిటిక్స్ గురించి చాలా విషయాలు మాకు చాలా తెలియజేశారు. ధన్యవాదాలు సార్, చాలా thanks. చాలా చక్కగా వివరించారు. అంటే ఏంది, ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది విపులంగా వివరించారు.